Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నా పిఆర్ టీము సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పేసి సీనియర్లతో జగన్ ఈ మాట అంటా ఉన్నారు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది ఈ రోజున. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో బాధపడడానికి, ఆ స్థాయిలో ఫ్రస్ట్రేట్ అవడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఈరోజు నిజంగానే జగన్మోహన్ రెడ్డి పిఆర్ టీం నిజంగానే దరిద్రంగా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవల ఆ పార్టీ టేకప్ చేస్తున్న కొన్ని ఇష్యూస్ అన్నీ కూడా రివర్స్ అయ్యి ఆ పార్టీకే ఎదురు తిరుగుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రూపంలో జనంలోకి వచ్చే ప్రయత్నం చేద్దామని ఏదో ఒక ఇష్యూని టేకప్ చేసినా దాన్ని పాపం కనీసం ఆయన వాయిస్ని కూడా పూర్తిగా జనంలోకి తీసుకువెళ్ళని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆయన్ని ఇష్యూని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలనే విషయంలో ఒక ప్లానింగ్ కూడా లోపించింది. అందుకే జగన్మోహన్ రెడ్డి అంటే మీ ఈరోజు ఏ ఇష్యూ తీసుకున్నా అది ఒక డొల్లతనం, దాంట్లో ఉన్న డొల్లతనం బయటపడతా ఉంది. ఇటీవలే ఒక ప్రెస్ మీట్లో చూస్తే, ఒక వన్ మంత్ బ్యాక్ జగన్మోహన్ రెడ్డిని పెట్టిన ప్రెస్ మీట్లో కూడా ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా టేకప్ చేయడంలో, ఎగ్జిక్యూట్ చేయడంలో కూడా మా టీం ఫెయిల్ అవుతూ ఉంది అని మేము పొరపాటు పడతా ఉన్నాం అని చెప్పి ఆయన నోటితో ఆయన దీన్ని ఒప్పుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నదే ఆ టీం కూడా ఎండార్స్ చేస్తున్నట్టు ఉంది. ఎందుకంటే ఏ ఇష్యూ తీసుకున్నా అది ఆ పార్టీకి బూమరాంగ్ అవుతున్న పరిస్థితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ కొన్ని ఇష్యూల్ని మనం ఎగ్జాంపుల్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పుకునే ముందు గతంలో ఏం జరిగిందో కూడా మనం ఒకసారి చెప్పుకుందాం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని వీడి బయటకు వచ్చి తన సొంత పార్టీని ఎస్టాబ్లిష్ చేశారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి సెంటిమెంట్ ఉంది. తన తండ్రి చనిపోయిన సెంటిమెంట్ కలిసి వచ్చింది. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళిన సెంటిమెంట్ కూడా కలిసి వచ్చింది. ఇవన్నీ కూడా ఆయనకి యాడ్ ఆన్ ఎలిమెంట్స్గా మారాయి. ఆయన్ని ప్రో ఆయన్ని ఆ రోజు ప్రమోట్ చేయడానికి ఆయన జైల్లో ఉన్నప్పటికీ అటు తన తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల ఉన్నారు. తల్లేమో గౌరవ అధ్యక్షులు అయ్యారు పార్టీకి, చెల్లేమో కాళ్ళు విరగొట్టుమని జగన్మోహన్ రెడ్డి కోసం పాదయాత్ర చేస్తున్నారు. సమైక్యాత్ర కూడా చేశారు ఆవిడ. పద్నాలుగులో బస్సు యాత్ర చేశారు రాష్ట్రం అంతా. రికార్డ్ బ్రేక్ చేశారు ఆవిడ. ఒక మహిళ అయ్యి ఉండి మూడున్నర వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన మహిళగా రికార్డు సృష్టించారు ఆ రోజు షర్మిల. అలా ఆ సెంటిమెంట్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి యాడ్ అయినాయి. అందుకే ఆ రోజు ఆయన ప్రతిపక్ష హోదాను దక్కించుకున్నారు ఆ రోజున రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. ఆ ఆ పద్నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వస్తారనుకున్నారు. కానీ అప్పుడు రాష్ట్ర విభజన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఒక విభజిత రాష్ట్రంగా ఉండింది. మొత్తం అప్పులు, ఆస్తులన్నీ తెలంగాణకి, అప్పులన్నీ ఆంధ్రాకు అన్న పరిస్థితి ఉంది. ఒక అనాథలా ఉంది ఆంధ్రప్రదేశ్. అలాంటి పరిస్థితిలో ఒక అనుభవం ఉన్న నేత కావాలి అని కూడా ఏపీ ప్రజలు అనుకున్నారు. ఎందుకంటే మిగతా రాష్ట్రాలతో పాటు ఏపీ కంపేర్ కావాలి అంటే రాష్ట్రానికి ఒక అనుభవం ఉన్న నేత, అది కూడా చంద్రబాబు నాయుడు లాంటి కష్టపడే తత్వం ఉన్న నేత కావాలనుకున్నారు. Then ఆ రోజు చంద్రబాబు నాయుడు సీఎం కావడం జరిగింది. అటు బీజేపీ then జనసేనతో పొత్తులు కూడా కుదుర్చుకున్నారు. మొత్తం మూడు పార్టీలు కలిసే పోటీ చేశాయి. ఈ పరిణామాల తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితం అవుతాను అనే విషయాన్ని ఊహించలే ఆ రోజున. అందుకే అప్పటి నుంచి ఒక షాక్లో ఉన్నారు కొన్ని రోజుల పాటు. ఒక ఆరు నెలల్లో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తిరిగి మనిషిగా మార్చే ప్రయత్నం చేశారు. ఆ రోజే ప్రశాంత్ కిషోర్ అప్పటికే బీహార్ లాంటి చోట ఆయన కొంత ఎన్నికల కోసం ఆయా పార్టీ అధికారంలో ఉన్న పార్టీలు కొంత హెల్ప్ చేస్తున్నారు. గుజరాత్లో మోడీకి పనిచేశారు, యూపీలో కాంగ్రెస్కి పనిచేస్తున్నారు. అలాంటి ప్రశాంత్ కిషోర్ అప్పటికే ఐప్యాక్ని కూడా ఫామ్ చేస్తున్నారు ఒక సెఫాలజిస్ట్ హోదాలో. Then Vijayasai Reddy ఆయనతో లైనింగ్ చేసుకున్నారు, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు ఆ పార్టీ నుంచి. ప్రశాంత్ కిషోర్ని జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన ఒప్పించి ఒక స్ట్రాటజిస్ట్గా పనిచేసేందుకు ఒప్పించి ఏపీకి తీసుకురావడం జరిగింది. ఆయనకి ఆ రోజు దాదాపు భారీ ఎత్తునే ఆయనకి డబ్బులు కూడా ముట్ట చెప్పింది వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి కూడా అంగీకరించారు. నిజానికి అన్ని పార్టీలకి అన్ని పార్టీల అధినేతలకు కూడా స్ట్రాటజిస్టులు ఉంటారు, ఒక టీం ఉంటుంది, ఎగ్జిక్యూట్ చేసే టీము, ఇలా చేస్తే వర్కౌట్ చేస్తే బాగుంటుందని సలహాలు ఇచ్చే టీము పవన్ కైన్ పవన్ కళ్యాణ్కైనా చంద్రబాబు నాయుడుకైనా ఎవరికైనా ఉంటుంది. కానీ వాళ్ళు ఎవరు కూడా వ్యూహకర్తలను తీసుకొచ్చి ముందు పెట్టి నాకు స్ట్రాటజీస్ ఇచ్చేది ఈయనే అని చెప్పరు. కానీ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ప్లేనరీ వేదికగా మంగళగిరిలో జరిగితే ఆ ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి అందరి ముందు నుంచోబెట్టి రేపు నుంచి ఈయన సలహాలని నేను ఫాలో కాబోతున్నా అని చెప్పాడు. పాపం పాదయాత్ర లాంటి డెసిషన్ జగన్మోహన్ రెడ్డిదే, కానీ అది కూడా ప్రశాంత్ కిషోర్ ఖాతాలోకి వెళ్ళింది. సో పీకే అండ్ టీము చాలా పర్ఫెక్ట్గా పాదయాత్రను కావచ్చు, పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి స్క్రిప్టెడ్ డైలాగులు కావచ్చు, ఏదైతే జనం అంతా ఎక్కువగా వచ్చినట్టు చూపించేందుకు గ్రాఫిక్స్లో కూడలలో ఆయన సభలు ఏర్పాటు చేసిన విధానం కావచ్చు, ఇలా నేను ఉన్నాను నేను విన్నాను ఇలాంటి డైలాగులు ఖాయం చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పీకే టీం చాలా పర్ఫెక్ట్గా ఐప్యాక్ టీం ఎగ్జిక్యూట్ చేసింది. Then Jaganmohan Reddy జనం కూడా ఒక ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు, వైఎస్ బిడ్డ కాబట్టి ఒకసారి చూద్దాం అనుకున్నారు. Then Jaganmohan రెడ్డిని సీఎం అని చేశారు వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో. ముందుగానే ప్రిడిక్ట్ చేశారు ఆ రోజు ప్రశాంత్ కిషోర్ కూడా మీరే సీఎం కాబోతున్నారు అని చెప్పేసి. సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అప్పుడు ప్రశాంత్ కిషోర్తో కొన్న చిన్న చిన్న ల్యాప్సెస్ కారణంగా ఆయన పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. బట్ ఆయన టీంలో ఉన్న రిషిరాజ్ అండ్ టీము ఆ ఐప్యాక్ పేరు పెట్టుకుని దాన్ని అలాగా కంటిన్యూ చేసేవాళ్ళు. చేస్తూ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళే స్ట్రాటజీస్ వర్కౌట్ చేసేవాళ్ళు. అయితే అప్పుడే గతి తప్పింది ఆ స్ట్రాటజిక్ టీము, గతి తప్పింది, శృతి తప్పింది కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓర్క బటన్ నొక్కుడు కార్యక్రమాలు తప్ప జగన్మోహన్ రెడ్డికి ఒక స్ట్రాటజీ అంటూ లేకుండా పోయేటప్పుడు బ్లంట్గా అధికారం ఒక్కటే ఉంటే చాలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి పనిచేసేవాళ్ళు. ఆయన కింద ఉండే వంది మాగదులు కూడా అలాగే పనిచేసేవాళ్ళు. ఇంతమంది సలహా దాదాపు ఒక తొంభై మంది సలహాదారులు ఉన్నారు. మరి ఒక్కరి సలహానైనా జగన్మోహన్ రెడ్డి విన్నారో లేదో, మరి ఆ సలహాదారులకి లక్షల లక్షల శాలరీస్ ఎందుకు ఇచ్చారో, మరి ఏం చేశారో కూడా ఎవరికీ అర్థం కాదు. నిజంగా ఆ టైంలో రిషిరాజ్ అండ్ టీం కానీ ఆయనకున్న సలహాదారులు కానీ పర్ఫెక్ట్గా పనిచేసి ఉంటే మూడు రాజధానుల నిర్ణయమే వచ్చేది కాదు జగన్మోహన్ రెడ్డి నుంచి. అమరావతి రైతుల మీద దాష్టీకాలే జరిగేవి కాదు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ లాంటి అంశాలే వచ్చేవి కాదు తెర మీదకి. అంటే జగన్మోహన్ రెడ్డి తాను తన పతనానికి తానే చితిపేర్చుకుంటూ వెళ్ళారు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్క ఇష్యూలతో. అంటే ఆయన టీం కూడా అప్పుడు ఫెయిల్ అయింది. రిషిరాజ్ అండ్ టీం ఉన్నప్పుడు అది ఫెయిల్ అయింది. ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది ఆ రోజు, అది ఫెయిల్ అయింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావట్లేదు, పదకొండు సీట్లకే పరిమితం అవుతున్నాడని చెప్పడంలో ఆయన చెప్పే ధైర్యం కూడా ఎవరూ చేయలేదు, ఎంతమందితో సర్వేలు చేయించుకున్నా. సో మొత్తానికైతే కర్ణుడి చావుకి వెయ్యి కారణాలు అన్నట్టు పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అయ్యారు. సరే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా పోయినా పోయినాయి, కానీ ఈరోజు పదకొండు సీట్లకే పరిమితం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రియలైజ్ కావాల్సింది, మంచి టీంని ఆయన ఏర్పాటు చేసుకోవాల్సింది. కొత్త స్ట్రాటజీస్లు వస్తారంటూ ప్రచారం జరుగుతున్నా ఇంకా వాళ్ళు ఎవరు కూడా పూర్తి స్థాయిలో బయటికి రావట్లే. అసలు జగన్మోహన్ రెడ్డి కూడా ఒక క్లారిటీ లేదు. ఆ రిషిరాజ్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో లేదు, వాళ్ళని పక్కన పెట్టేశారు. పీకే లాంటి వాళ్ళు పూర్తిగా రాజకీయాలకే పరిమితమయ్యారు బీహార్లో, ఆయన మళ్ళీ స్ట్రాటజిస్ట్గా జగన్మోహన్ రెడ్డికి పనిచేయరు. సో అలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీని సరైన గాడిలో పెట్టి పెట్టే వ్యక్తులు ఎవరు అనేది ఒక క్వశ్చన్. పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు, ఉండి బయటికి వెళ్ళిన వాళ్ళు, ఉండి అసంతృప్తితో ఉన్న వాళ్ళు అందరూ కూడా సజ్జలాన్ని తిడుతూ ఉన్నారు. సో ఈరోజు సజ్జలాన్ని మరొకసారి సలహాదారుగా పెట్టుకునే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లేరు. ఆ పార్టీకి బ్యాక్ బోన్గా ఉండి అన్ని రకాల సహాయ సహకారాలు అందించిన విజయసాయిరెడ్డి ఆ పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసి బయటికి వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న టీం మొత్తం కూడా అసలు ఎందుకు పనిచేస్తున్నావు, దేనికోసం పనిచేస్తున్నావు అనేది కూడా ఒక క్లారిటీ లేదు. ఒక ఏదైతే ఒక ఏదైనా ఒక ఇష్యూ రావడంతో దాన్ని వండి వార్చే ప్రయత్నం కానీ దాంట్లో ఒక క్లారిటీ కానీ ఒక శాంటిటీ కానీ ఉండట్లా. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసాం మొన్న తిలక్ వర్మ ఏదైతే ఏషియా కప్లో ఆయన పెర్ఫార్మెన్స్ అందరూ కూడా ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటే ఆయన ప్రమోట్ చేసింది జగన్ అని చెప్పి ఒక ఫ్యాబ్రికేటెడ్ ఫోటో పెట్టారు. టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం విత్ ఇన్ టూ మినిట్స్లోనే అసలు నిజమేంటి అనేది కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేసింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం పర్యటనకు వెళ్తే రెంటపాళ్ల పర్యటనలో ఉన్న విజువల్ తీసుకొచ్చి బంగారుపాలెంలో వాడడం జరిగింది. దాన్ని కూడా టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం దాన్ని వెంటనే ఖండించే ప్రయత్నం చేసింది. అక్కడెక్కడో మహారాష్ట్రలో మునిగిపోతూ ఉంటే వర్ష వరదలు వచ్చేసి అమరావతి మునిగిపోయినట్టు ఫ్యాబ్రికేటెడ్ ఫోటోలు పెట్టారు. దాన్ని వెంటనే టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం అసలు ఫోటోలు ఏంటి, అది ఎక్కడ జరిగింది అని చెప్పేసి బయట పెట్టే ప్రయత్నం చేసింది. ఇలా ఏ ఇష్యూ టేకప్ చేసినా దాన్ని బొంబార్డ్ చేసే ప్రయత్నం సోషల్ మీడియా దాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోతా ఉన్నారు ఆ టీం కానీ. అందుకే జగన్మోహన్ రెడ్డి నవ్వులు పాలవుతా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మెడికల్ కాలేజ్ అంశం తీసుకున్నాం. మెడికల్ కాలేజ్ గురించి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి పీపీఏ మోడల్ అని చంద్రబాబు చెప్పిన తర్వాత చాలా అద్భుతంగా దాన్ని డెలివరీ చేసే ప్రయత్నం చేశారు. తన హయాంలోనే పదిహేను మెడికల్ కాలేజ్ కట్టామని చెప్తే విత్ ఇన్ ఆ ఫోటోలు కూడా పాపం ఆయన చూపించారు కొన్ని బిల్డింగ్ల ఫోటోలను ప్రెస్ మీట్లో. కానీ అవి ఏ స్థాయిలో ఉన్నాయి, పునాదుల దగ్గర ఎందుకు ఆగిపోయినాయి అనే అంశాన్ని T D P with in half an అవర్లోనే దాన్ని వైరల్ చేసే ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డి మాకవరం వెళ్ళేసి అక్కడ నర్సింగ్ కాలేజీని స్టా ఏదైతే స్టాఫ్ కాలేజీని అక్కడికి వెళ్తుంటేనే అక్కడ ఏ స్థాయిలో ఉంది, అడ్మిషన్స్ కూడా ఎందుకు కాలేదు అంశాన్ని టీడీపీ వైరల్ చేసే ప్రయత్నం చేసింది. సో పేరుకి పీపీఏ మోడల్ మీద విమర్శలు చేయటం తప్ప తన వైపు నుంచి ఒక్క అడ్మిషన్ అయినా పదిహేను కాలేజీల్లో అయిందా అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాధానం లేదు, ఆయన టీం దగ్గర సమాధానం లేదు. సరే, అదైపోయింది. అదైపోయిన తర్వాత కల్తీసారా వ్యవహారం తెర మీద తీసుకొచ్చారు. తంబలపల్లిలో అలా అది దొరికిందో లేదో నారావారి కల్తీసారా అని చెప్పేసి ఇదే జోగి రమేష్ లాంటి వాళ్ళు దాన్ని బంబార్డ్ చేసే ప్రయత్నం చేశారు. ఇబ్రహీంపట్నంలో దాని లింకులు బయటపడిన తర్వాత ఇది చంద్రబాబు నాయుడే కల్తీసారాన్ని కాయిస్తున్నారు, సో చంద్రబాబు నాయుడు మా తప్పు, మా గతంలో మేము తప్పు చేస్తే అంతకంటే ఎక్కువే తప్పు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ దాంట్లో మెయిన్ విక్టిమ్గా ఉన్న జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఆయన మొత్తం పూర్తి స్థాయిలో జోగి రమేష్ భాగోతాన్ని, జగన్మోహన్ రెడ్డి భాగోతాన్ని బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఈ జోగి రమేష్ తాను ఇరుక్కోవడమే కాదు, దీంట్లో ఈరోజు అటు జగన్మోహన్ రెడ్డిని కూడా ఇరికించే ప్రయత్నం చేశారు. సిట్టు కూడా ఈ అంశం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇక అక్కడి నుంచి ఈరోజు ఈ ఇష్యూ తీసుకుంటే మనం ఏదైతే కందుకూరు ఇష్యూ, వైఎస్ఆర్సీపీ దాస రాము లాంటి వాళ్ళని పెట్టో, ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళతో ఎగ్జిక్యూట్ చేపించో, కాపు సామాజిక వర్గ నేతలను పంపించో ఈ ఇష్యూని ఎంత బొంబాటు చేసే ప్రయత్నం జరిగితే ప్రభుత్వం అంత ఫర్మ్గా ఈ అంశం మీద యాక్షన్ తీసుకుంది. అంతే ఫర్మ్గా మంత్రులు పంపించి మరీ ఆ ఫ్యామిలీకి అండగా నిలబడే ప్రయత్నం జరిగింది. సో ఇది కూడా బౌన్స్ బ్యాక్ అయిన పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి పిఆర్ టీము ఎంత దరిద్రంగా పనిచేస్తుంది అనడానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెడితే ఆ ప్రెస్ మీట్లు అన్నీ కూడా పాత అన్నీ తీసుకొస్తా ఉన్నారు, ఎక్కడెక్కడియో అన్నీ తీసుకొచ్చి మొత్తం వాళ్ళు అనుకున్న మాటలన్నీ జగన్మోహన్ రెడ్డితో చెప్పిస్తూ ఉన్నారు. ఒక ఇష్యూ కన్నా ఒక శాంటిటీగా అసలు ఏం మాట్లాడుతున్నారు అనే అంశం మీద జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ లైన్లోనే వెళ్ళటం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కందుకూరు ఇష్యూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇదే జగన్మోహన్ రెడ్డి కందుకూరు ఇష్యూలో ఆ ఫ్యామిలీకి న్యాయం జరగాల్సిందే, న్యాయం జరగకపోతే నేను వెళ్ళి ఆ ఫ్యామిలీ ఇంటి ముందు కూర్చుంటానని అంటే ఎంతో గౌరవం పెరుగుండేది, జనంలో ఒక మైలేజ్ వచ్చిండేది. ఇదే గూగుల్ ఏ డేటా సెంటర్ వస్తే గూగుల్ ఏ డేటా సెంటర్ రావడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం, అయితే దీన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారు, దానికి కావాల్సిన వనరులు ఎలా కల్పిస్తున్నారనే అంశం మీద, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారనే అంశం మీద ప్రభుత్వం వైపు నుంచి క్లియర్ కట్గా ఒక నోట్ రిలీజ్ చేయండి అనో, ఒక మ్యాండేట్ ఇవ్వండి అని అంటే జగన్మోహన్ రెడ్డి హీరోగా నిలబడి ఉండేవాళ్ళు, ఒక హుందాతనం పెరుగుండేది ఆయన మీద. కానీ అది గోడౌన్గా వర్ణిస్తూ ఇంకా తమ మీద తామే బురద పోసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లండన్ వచ్చేలోపే ఎంత బొంబాటు చేయాలో గూగుల్ అంశాన్ని అంత చేసింది వైఎస్ఆర్సీపీ. అలా ప్రతి ఇష్యూలో ఒక గైడ్లైన్స్ లేదు జగన్మోహన్ రెడ్డికి. ఒక గైడెన్స్ ఇచ్చే విషయంలో ఆ పార్టీ టీం కానీ, ఆయన కోర్ టీం కానీ, ఆయన పిఆర్ టీం కానీ పూర్తిగా సప్రెస్ అవుతున్న పరిస్థితి, ఫ్రస్ట్రేట్ అవుతున్న పరిస్థితి. అదే జగన్మోహన్ రెడ్డి ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా కానీ. అందుకే ఎన్నిసార్లు పదే పదే టీడీపీ సోషల్ మీడియాకి అడ్డంగా దొరికిపోతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చాలా అసంతృప్తితో ఉన్నారనే ప్రచారం ఉంది. ఇప్పటికైనా తన టీం పనితీరుని తాను కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.